హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పద పద మనుచు కింకరులు పాశములాగెడు వేళ, పద పద మనుచు కింకరులు పాశములాగెడు వేళ, దబ దబ బయట పెట్టుడని లాభము లేదని చెప్పు వేళ, ఆలు బిడ్డలు లబలబ ఏడ్చు వేళ, ఆలు బిడ్డలు లబలబ ఏడ్చు వేళ, తరమా హరినామం నోటను బల్క, తరమా హరినామం నోటను బల్క.
భావము: సదా నిరంతర్ హరిగుణ గావో, సర్వదా సర్వకార్యేషు సర్వత్రా హరిచింతనం. మన నోటికి తద్వారా మనస్సుకి నిరంతరం భగవన్నామ జపం అలవాటు చేయాలి. అలా చేస్తే గాని జపం సహజమయి అజపాగా మారి ఇంద్రియాతీత స్థితిలో జరగదు. అవసాన దశలో ఇంద్రియాలు అన్నీ పడిపోయినప్పుడు ఆ అజపా ద్వారానే పరమాత్మని స్మరించగలం కానీ నోటి ద్వారా వీలు అవ్వదు కదా. వెంటనే మేల్కొని నిరంతరం నామజపం అనే యజ్ఞం చేయండి అని స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.